అంటున్నారు, అలా మాట్లాడుండకూడదు అంటున్నారు, అసలు ఇంపీచ్ చేయాలంటున్నారు జస్టిస్ గవాయిని. రాష్ట్రపతికి లేఖలు రాస్తున్నారు సీనియర్ అడ్వకేట్స్, న్యాయ కోవిదులందరూ కూడా. అసలు పార్లమెంట్లో దీని మీద చర్చించాలి, నిర్ణయం తీసుకోవాలి గవాయి మీద అంటున్నారు. ఎందుకంటే పలుమార్లు కూడా ఆయన ఇంతకు ముందు కూడా అంటే ఎంత విషాదకరం, ఎంత బాధాకరం అంటే, ఇది హిందుస్థాన్, ఇది హిందూ దేశం, హిందూ మెజారిటీలు ఉన్న దేశంలో హిందువుల హక్కులకు కూడా రక్షణ లేని పరిస్థితి, హిందువులు హిందువులు స్వేచ్ఛగా మాట్లాడలేని పరిస్థితి, హిందువుల హక్కుల పరిరక్షణ జరగ జరగట్లేదు కనీసము. ఒక ఒక హిందువు తను టెంపుల్లో ఇది జరిగింది, వందల ఏళ్ల నాడు కూలగొట్టిండ్రు, ఎట్లా ఉంటుంది కదా సెంటిమెంట్, విష్ణువును ఒక దైవంగా భావించే ఈ దేశంలో హక్కు ఉంటుంది కదా, అడిగే హక్కు ఉంటుంది కదా. సరే అనొచ్చు, గవాయి పిటిషన్ తిరస్కరించినా సరే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆధీనంలో ఆ టెంపుల్ ఉంది కదా, వాళ్లకు మీరు మరి రాస్తాము లేదా మీరు వాళ్ళని ఆశ్రయించండి అని ఒకటి ఏదైనా చెప్పొచ్చు కదా. అలా కాకుండా విష్ణు వస్తాడా, విష్ణువు నీ నీ విష్ణువునే మొక్కుకోపో, నువ్వు విష్ణువుకు ప్రార్థన చేయిపో, నువ్వు విష్ణువుని ధ్యానించిపో,